హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మనం Langa cutting చెప్పుకున్నాం కదా, ఇప్పుడు stitching చెప్తాను. ఏంటంటే ఆ కటింగ్ చూడకపోతే కనుక ముందు ఆ కటింగ్ చూడండి, తర్వాత అప్పుడు ఈ కుట్టడం అనేది చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు, క్లారిటీగా ఉంటుంది. ఫస్ట్ మనం మొన్న కట్ చేసుకున్నాం కదా, వాటి మీద నెంబర్లు కూడా వేసుకున్నాం, 1 2 అని, 1 2తో కలుపుకోండి అని చెప్పాను. ఇగో ఆ ప్రకారంగా ఇదిగో 1 ఒకటి ఇక్కడ వేసుకున్నాం కదా, ఇగో 2, ఈ రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి మనం. ఈ 1 ఈ 2 కలిపి మనం ఇలా స్టిచ్ చేసుకోవడమే చివరి వరకు. ఇప్పుడు ఇగో 3 ఇక్కడ ఉంది కదా, ఈ 4ని దీనికి యాడ్ చేసుకోవాలి. ఇదిగో 3 4 కలుపుకోవాలి కదా. ఈ 4కి ఈ 5 కలుపుకుని ఇలాగా స్టిచ్ చేసుకోవడమే.
ఇప్పుడు దీనికి ఈ 5కి 6 జాయింట్ చేసుకోవాలి. ఇలాగా అటాచ్ చేసుకుని కుట్టుకోవడమే. ఇంక లాస్ట్గా ఉన్నది ఏంటంటే మనం ఈ రెండు కూడా ఇలా జాయింట్ చేసుకుని కుట్టేసుకోవడమే. మొత్తం అన్నీ జాయింట్ చేస్తాం. అంటే ఒక పెద్దది వస్తుంది ఒక ముక్క, ఒక చిన్న ముక్క అలా వస్తుంది అనమాట మొత్తం. ఇప్పుడు కింద అనేది అంతా కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఎడ్జుల దగ్గర ఏమన్నా ఎగురు దిగురు వస్తే కట్ చేసుకోవాలి. మాకైతే కరెక్ట్గానే వచ్చింది. కింద కూడా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుందాం. చిన్నగా ఇలా మడతెట్టి ఇలాగ కుట్టేస్తున్నాను. కొంచెం కుట్టేసేటప్పుడు ఏమైనా కొంచెం ఇటు అటు వస్తే అటు ఇలా లాగి అలా మడత పెట్టేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నడుము బెల్ట్ వేద్దాం. ముందు ఈ నడుముకి వేసుకునే బెల్ట్కి ఇలా ఒక కుట్టే వేసుకుంటే ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ ఉన్న వైపు నుంచి ఇలా అటాచ్ చేసుకుంటూ కుట్టుకోవడం. లాస్ట్లో అలా రఫ్ తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇలా ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా అలా చూసుకుని కుట్టేసుకోవాలి. కింద కుట్టు పడుతుందో లేదో చూసుకుంటూ కుట్టు. ఇక్కడ ఒకసారి రఫ్ తీసేసుకుంటా. ఇప్పుడు లాస్ట్లో ఈ జాయింట్ చేసుకుంటే మనకు చాలా సింపుల్గా వస్తుంది అన్నమాట. మనం కింద మడతేసి కుట్టేసుకున్నాం, పైన కుట్టేసుకున్నాక ఇప్పుడు మనం ఈ జాయింట్ చేసుకున్న లంగా ఈ జాయింట్ దగ్గరకు ఒక కుట్టే వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. పైన కుట్టుకోవడం, కింద డిబ్బీ వేయడం మనకి ఈజీ అవుతుంది.
మనకి ఇప్పుడు 2 మీటర్లతో చక్కటి రెడీమేడ్ లంగా అయితే తయారైంది. దీంతోనే మనం కొంచెం తాడు కూడా, మనం నడుము బెల్ట్కి తాడు కూడా తీసుకున్నాం. ఈ క్లాత్లోంచి తీసాం కదా, మనం వేరే బొందు పెట్టుకోకలేకుండా ఇప్పుడు ఈ క్లాత్తోనే మనం బొందు కూడా తయారు చేసుకోవచ్చు. దీన్ని కట్ చేసుకుని బొందు కూడా తయారు చేసుకోవచ్చు. ఇది రెడీమేడ్ లంగా అన్నమాట. 2 మీటర్లతోనే మనకి బొందు లంగా కూడా వచ్చేస్తుంది. మనం కుట్టుకుంటే ఎన్నాళ్ళైనా చిరగదు. రెడీమేడ్ అయితే చిరిగిపోతూ ఉంటాయి. మనం కొంటాం, వెంటనే కుట్లు వేస్తాం, చిరిగిపోతూ ఉంటాయి. కుట్టుకుంటే మనకైతే లూజ్గా ఉంటుంది, లంగా కూడా ఫ్రీగా ఉంటుంది. ఎక్కువ రోజులు కూడా మన మీటర్లతో చక్కగా ఫ్రీ సైజు లంగా వచ్చింది, చక్కగా బొందు కూడా వచ్చింది. ఇప్పుడు 2 మీటర్లు క్లాత్ తీసుకున్నాం. 4 ఇంచులు ఇటు కట్ చేసుకున్నాం కదా, కటింగ్లో చూపించాను. అదైతే బొందుకి ఈ బెల్ట్కి వచ్చింది. చక్కటి ఫ్రీ సైజు లంగా వచ్చింది.
ఇప్పుడు మనం లంగా కటింగ్ చూసాం కదా, మొన్న అయితే కటింగ్ చెప్పాను కదా, ఆ వీడియో కూడా చూడండి. మీరు చూడకపోతే కనుక ఆ వీడియో చూసాక ఈ వీడియో చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎండ్ కార్డ్స్లో పెడతాను, అది కూడా చూసి దీన్ని చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?